హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ ఎపిసోడ్లో బంగారు వర్ణంలో ఉన్న స్వర్ణమాలిక పుట్టగొడుగులను తిని మురుగుజ్జులా మారినట్లు, తర్వాత మర్రి చెట్టు తొర్రలో ఉన్న మాయా ప్రపంచంలోకి ప్రవేశించినట్లు, వారు మరుగుజ్జు నుంచి విముక్తి పొందాలన్న ఆ చెట్టు తొర్రలోని మాయా ప్రపంచం నుంచి బయటపడాలన్న ఏడవ తాళపత్రాన్ని కనిపెట్టాల్సిందే అని వెతుక్కుంటూ ఉన్నట్లు చూశాం కదా. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇంకా కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara....... ప్రతి కథ ఒక రహస్యం.
అలా ఆ మర్రి చెట్టులోని మాయా ప్రపంచ అడవిలో ఆ మాయా పెట్టెను వెతుక్కుంటూ ఉంటారు నితిన్, రాజు అలాగే మహేష్. అడవిలో ఎంత వెతికినా మాయా పెట్టె దొరకకపోగా వాళ్ళు దారి తప్పి మళ్ళీ వచ్చిన చోటుకే వస్తూ ఉన్నారు. అప్పుడు ఏం చేయాలో వాళ్ళకి అసలు అర్థం కాలేదు. అలా వాళ్ళు ఎన్నిసార్లు ప్రయత్నించినా అలానే జరుగుతుంది. ఇక్కడ ఉన్న వృక్షాలు అలాగే దారులన్నీ ఒకేలా ఉన్నాయి. అప్పుడు నితిన్, మన ముగ్గురం విడివిడిగా ఆ పెట్టెను వెతుకుదాం. ఈ ప్రాంతంలో అన్ని ఒకేలా ఉన్నాయి, కానీ ఏవైతే ఒకేలా కాకుండా ఉన్న వస్తువులు గాని వేరే ఏమైనా వృక్షాలు గాని ఉన్నాయేమో పరిశీలించండి అని చెప్తాడు. సరే అని చెప్పి రాజు మరియు మహేష్ అలాగే నితిన్ కూడా ఆ చెట్టు తొర్ర లోపల ఉన్న విచిత్రమైన అడవిలో వేరువేరు దారిలో వెతకడం మొదలు పెట్టారు. అలా వెతుకుతున్నా ఏమీ కనిపించలేదు. పైగా ఉన్నట్లుండి కొంచెం కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది రాజు మరియు మహేష్ కు. అలాగే అడవిలో చుట్టూ ఎన్నో రకాల విచిత్ర పూలు, విచిత్రమైన పండ్లు కనిపిస్తాయి. వారికి నెమ్మదిగా ఆకలి దప్పికలు కూడా మొదలయ్యాయి. కానీ అక్కడ తినదగినది ఏదో వారికి అసలు అర్థం కాలేదు. అలా సమయం గడుపుతున్న కొద్దీ చీకటి కావడం కూడా మొదలైంది. అయినప్పటికీ ఆ మాయా పెట్టె మాత్రం కనిపించలేదు. అలా అడవిలో కొంచెం దూరం ప్రయాణించిన తర్వాత ఒక పెద్ద కొలను కనిపిస్తుంది. అక్కడికి చేరుకున్న నితిన్ మరియు మహేష్ అలాగే రాజు అలసిపోయి ఆ కొలను దగ్గర కూర్చూ ఉన్నారు. అలా సాయంత్రం సమయం అవుతున్న కొద్దీ ఆ కొలనులోని తాబేలు అన్ని ఒక్కసారిగా బయటకు వచ్చి ఒక ప్రదేశంలో ఒక వలయాకారంలో తిరుగుతూ ఉన్నాయి. వారికి ఏం జరుగుతుందో అసలు అర్థం కాలేదు. అలా ఆ తాబేలు కొద్దిసేపు తిరుగుతున్న స్థలంలో ఒక దివ్య వెలుగుతో ఒక తాబేలు బయటకు వచ్చింది. దాన్ని చూసిన నితిన్, ఈ తాబేలు చాలా విచిత్రంగా ఉందే అంటూ దగ్గరగా వెళ్లి పరిశీలించాడు. అది ఏమిటో అర్థం కాలేదు. వెంటనే ఆ తాబేలు గుంపులోకి వెళ్లి ఆ మెరుస్తున్న తాబేలును తన చేతిలోకి తీసుకొని చూడగానే అది నిజమైన తాబేలు కాదు, ఒక రకమైన పెట్టె. ఆ తాబేలు ఆకారంలో ఉన్న పెట్టెను తెరవగానే అందులో ఒక తాళపత్రము, అలాగే అందులో నలుపు రంగులో ఉన్న పుట్టగొడుగులు ఉన్నాయి. ఇప్పుడు ఆ తాళపత్రాన్ని తీసుకొని చదవగానే అందులో ఈ కాలమాలిక పుట్టగొడుగులను చెట్టు తొర్రలోంచి బయటికి వెళ్ళిన తర్వాత తిన్నట్లయితే మీరు యథాస్థితికి వస్తారు. ఈ తాళపత్రం బయటకు వెళ్ళిన తర్వాత ఇందులో మిగిలిన అంశాలు కనిపిస్తాయి అని రాసి ఉంది. దాంతో వారు నడుచుకుంటూ ఆ మాయా అడవి దాటి ఆ పెద్ద మర్రి చెట్టు తొర్ర నుంచి బయటకు వచ్చి ఆ నల్లటి రంగులో ఉన్న కాలమాలిక పుట్టగొడుగులు తినగానే వారు యథాస్థితికి వస్తారు. వారు యథాస్థితికి వచ్చిన తర్వాత ఆ తాళపత్రాన్ని తీసి చదవడానికి ఆ చెట్టు నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే సూర్యరశ్మి తగిలిన వెంటనే ఆ తాళపత్రంలో అక్షరాలు కనిపించడం మొదలు పెట్టాయి. దాన్ని చదవడం మొదలు పెడతాడు నితిన్. అందులో ఈ చెట్టు నుంచి ఐదు యోజనాలు ప్రయాణిస్తే ఒక కొండ కనిపిస్తుంది. ఆ కొండపైన ప్రతి సంవత్సరం ఒక దీపాన్ని వెలిగిస్తారు. అలాగే ఆ కొండపైన ఒక గృహ కూడా ఉంటుంది. అలాగే గృహ కూడా మానవులు కట్టిన విధంగా కాకుండా ప్రకృతి సహాయంతోనే ఏర్పడి ఉంటుంది. ఆ గృహలో ఉన్న రాతిపైన కొన్ని జంతువుల ఆకారాలు కనిపిస్తాయి. అక్కడ ఉన్న ఆకారాల్లో ఉన్న జంతువులలో ఏది ఎక్కువ కాలం జీవిస్తుందో తెలుసుకొని పెద్ద నుంచి చిన్నగా వాటిని నొక్కినట్లయితే ఒక దివ్య దీపం కనిపిస్తుంది. ఆ దీపాన్ని తీసుకొని ఆ కొండపైన వెలిగించే అగ్ని నుంచి దీపాన్ని వెలిగించినట్లయితే ఆ దీపమే మీకు నిధికి వెళ్ళడానికి ఉపయోగపడే మరొక తాళపత్రానికి దారి చూపిస్తుంది అని అందులో రాయబడి ఉంది. అది చదివిన నితిన్ వెంటనే బయలుదేరి ఐదు యోజనాలు ప్రయాణించుకుంటూ వెళ్లారు. కానీ అక్కడ అనేక కొండలు కనిపించాయి. ఇందులో తాళపత్రంలో చెప్పిన కొండ ఏదో వారికి అసలు అర్థం కాలేదు. అప్పుడు నితిన్ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఆ ఆనవాళ్లు చెప్పి విచారిద్దాం, వారు ఏమైనా చెప్పవచ్చు అని చెప్పగానే సరే అని చెప్తారు రాజు మరియు మహేష్. అలా నితిన్ ప్రయాణించుకుంటూ పక్కనే ఉన్న ఒక గ్రామంలోకి వెళ్తారు. అక్కడ చెట్టు కింద ఒక పెద్దాయన కూర్చొని ఉంటాడు. ఆ పెద్దాయన దగ్గరికి వెళ్ళగానే, ఏ ఊరునైనా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నిన్ను ఎప్పుడు చూడలేదు, ఈ ఊరికి కొత్తలాగా కనిపిస్తూ ఉన్నావు అని అడుగుతాడు. అవును పెద్దాయన, నేను ఈ ఊరికి కొత్తగానే వచ్చాను. పెద్దాయన, ఈ ఊరికి చుట్టుపక్కల ఉన్న కొండల్లో ఒక కొండపైన దీపం వెలిగిస్తారంట. ఆ దీపాన్ని చూసి ఏవైనా కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని కొంతమంది చెప్తే విని ఇక్కడికి వచ్చాను అని అంటాడు నితిన్. అప్పుడు ఆ పెద్దాయన, దాని గురించి నాకు బాగా తెలుసు, నీకు ఖచ్చితంగా చెబుతాను విను అంటూ చెప్పడం ప్రారంభిస్తాడు. ఈ ఊరికి ఒక యోజనం దూరంలో తూర్పు దిశగా ప్రయాణిస్తే ఒక అడవి వస్తుంది. దాన్ని దాటిన తర్వాత కనిపించే పెద్ద కొండ ఆ దీపాన్ని వెలిగించే కొండ. దాని పేరు దేవరకొండ అని పిలుస్తారు. అంతేకాదు అక్కడ ఒక సిద్ధుడు తపస్సు చేసిన గృహ కూడా ఉంది అని చెప్తాడు. అలాగే ఈ ఊర్లోనే ఆ సిద్ధుడు ఉండేవాడు. ఆయన మామూలు మనిషిలాగే ఈ ఊర్లోని గోవులను మేతకు తీసుకువెళ్లి తిరిగి తీసుకొని వచ్చి పనిచేస్తూ ఉండేవాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఊర్లో వారికి ఏవైనా అనారోగ్యాలు వస్తే ఆయన ఆయుర్వేద విద్య చేస్తూ ఎంతో మంది ప్రాణాలు కాపాడేవాడు. అంతేకాదు మా ఊరు చాలా కరువు ప్రాంతం, తక్కువ వర్షాలు పడతాయి, నీటి కొరత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒకసారి తీవ్రమైన కరువు వచ్చింది, కనీసం తాగడానికి కూడా మంచినీళ్లు లేకుండా పోయాయి. అప్పుడు ఆయన వర్షం పడుతుందిలే అనగానే వర్షాలు పడేవి. అలా ఆయన శక్తులు ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. ఒకరోజు మా ఊరు వారు కొంతమంది ఆ కొండపైన కట్టెలు కొట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక గృహలో ఆ వ్యక్తి ధ్యానం చేస్తూ కనిపించాడు. అలాగే అతనికి వర్షం నుండి అలాగే ఎండ నుంచి రక్షించడానికి ఏడు తలల పాము పెద్ద సర్పం అతనికి గొడుగులాగా ఉంది. దాన్ని చూసిన వారు భయంతో అక్కడి నుంచి బయలుదేరి వచ్చి ఊర్లో అంతా చెప్పారు. అప్పుడు మాకు అర్థమైంది ఆయన మహాసిద్ధుడని. అలా ఎన్నో రోజులు ఇక్కడే ఉన్నాడు. ఒకరోజు ఆయన ఇదే ఊర్లో జీవ సమాధయ్యాడు. ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ ఒక దేవర జరుగుతుంది కాబట్టి ఆ దేవరకొండ మీద కూడా ఒక దీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపాన్ని వెలిగించారంటే ఆ దేవర ప్రారంభమైందని చుట్టుపక్కల పల్లెవారు అర్థం చేసుకుంటారు అని చెప్తాడు ఆ పెద్దాయన. అప్పుడు నితిన్, మేము ఆ గృహను ఆ కొండపైన దీపాన్ని వెలిగించే ప్రదేశాన్ని చూడవచ్చా అని అడుగుతాడు. అప్పుడు ఆ పెద్దాయన, అలా ఎప్పుడు పడితే అప్పుడు ఆ కొండపైకి వెళ్ళలేము. ఆ సిద్ధుడు జీవ సమాధి అయ్యేటప్పుడు కొన్ని నిబంధనలు కొన్ని షరతులు పెట్టాడు. సంవత్సరానికి ఒకసారి ఉగాది పోయిన రెండో వారం, అది కూడా శనివారం ఆ కొండపైకి వెళ్ళి ఆ గృహలో పూజ చేసి ఆ కొండపైన ఉన్న అరుదైన గ్యాదర చెట్టు కట్టెలను మాత్రమే ఉపయోగించి ఆ దీపాన్ని వెలిగిస్తారు. ఆ రోజు తప్ప మరెప్పుడు కూడా ఆ కొండపైకి ఎవరు వెళ్ళకూడదు. అలా వెళితే అక్కడ ఉన్న ఏడు తలల పాము వారిని చంపేస్తుందని చెప్పాడు. అప్పటి నుంచి ఎవరు ఆ కొండపైకి వెళ్ళరు అని చెప్తాడు ఆ పెద్ద ఆయన. అలాగే ఆ జాతర మరో మూడు రోజుల్లోనే ప్రారంభం కాబోతుంది అని చెప్తాడు. అప్పుడు నితిన్ ఆ రోజైనా వెళ్ళొచ్చా అని అడుగుతాడు. బయట వారు వెళ్ళడానికి అనుమతి ఇవ్వరు, కానీ నేను చెప్తాను మీరు వెళ్దురు గాని అంతవరకు మా ఇంట్లో ఉండండి. నాకు రెండు ఇండ్లు ఉన్నాయి, ఒక ఇంట్లో మీరు ఉందురు కానీ దానికి కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేస్తాను అని చెప్తాడు ఆ పెద్దాయన. సరే అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి రాజు మరియు మహేష్ తో కలిపి ఆ పెద్దాయన ఉన్న ఇంటికి వెళ్తారు. అప్పుడు నితిన్ ఆ పెద్దాయన చెప్పిన విషయం మొత్తం చెప్తాడు రాజు మరియు మహేష్ కి. అలా రెండు రోజుల పాటు ఆ ఇంట్లోనే ఉంటారు. రెండో రోజు సాయంత్రం చుట్టుపక్కల గ్రామాల నుంచి కొంతమంది ప్రజలు పూజారితో కలిపి ఆ కొండపైకి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటారు. దాన్ని చూసిన పెద్దాయన వీరిని కూడా పిలుచుకొని పొమ్మని చెప్తాడు. వారు కూడా సరే అని చెప్పి వీరిని కూడా తీసుకొని ఆ కొండపైకి చేరుకుంటారు. మిగిలిన గ్రామస్తులు ఆ కట్టెలతో దీపాన్ని వెలిగించడానికి ఆ అరుదైన కట్టెల కోసం చుట్టూ వెతుకుతూ సేకరిస్తూ ఉంటారు. ఇదే సరైన సమయమని భావించిన నితిన్ వెంటనే గ్రామస్తుల సహాయంతో ఆ గృహను తెలుసుకొని ఆ గృహ లోపలికి వెళ్లి అక్కడ ఏమైనా గుర్తులు ఉన్నాయా అని పరిశీలిస్తాడు. అప్పుడు ఆ రాతిపైన నెమలి, జింక అలాగే ఏనుగు ఆకారాల గుర్తులు కనిపిస్తాయి. ఇందులో ఎక్కువ కాలం జీవించే జంతువు ఏవి అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అవి ఏమిటో నితిన్ కి గుర్తుకు రావడంతో మొట్టమొదటగా ఏనుగును, తర్వాత జింకను, తర్వాత నెమలి ఆకారాలను వరుస క్రమంలో వత్తగానే ఆ బండరాతిలో నుంచి ఒక తలుపు మాదిరి తెరుచుకొని ఒక దీపం కనిపిస్తుంది. దాన్ని తీసుకోగానే ఆ రాయి యథాస్థితికి వచ్చేస్తుంది. అప్పుడు వెంటనే ఆ గృహ నుంచి బయలుదేరి ఆ గ్రామస్తులు ఉండే ప్రదేశానికి చేరుకుంటారు. వారు కట్టెలను సమకూర్చుకొని ఆ గృహలోకి వెళ్లి వారి సాంప్రదాయాల్లో వివిధ రకాల పూజలు చేసి అక్కడి నుంచి బయలుదేరి ఎత్తైన ప్రాంతానికి చేరుకొని ఆ కట్టెలను అక్కడ ఉంచి జ్యోతిని వెలిగిస్తారు. కొద్దిసేపు అక్కడ ఉండి ఆ జ్యోతికి నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరి తిరిగి ఆ గృహ దగ్గరకు వచ్చి ఆ రాత్రి అక్కడే ఉండి తెల్లవారుగానే ఉదయం చివరగా ఒకసారి దర్శనం చేసుకొని వారి వారి ఇండ్లకు వెళ్తారు. నితిన్ మరియు రాజు అలాగే మహేష్ మాత్రం పక్కనే నక్కి ఉండి ఆ మండుతున్న ఆ జ్యోతి కట్టెల్లో నుంచి ఒక దానిని తీసుకొని తమ దగ్గరున్న దీపాన్ని ఆ అగ్నితోనే వెలిగిస్తారు. అప్పుడు ఆ దీపం దివ్యకాంతితో వెలుగుతూ ఆ దీపంలో నుంచి ఒక కాంతి బయటకు వస్తుంది. అది కొంచెం ముందుకు ప్రయాణించుకుంటూ వెళ్తూ ఉంటుంది. దాన్ని అనుసరిస్తూ వెళ్తారు నితిన్ మరియు రాజు అలాగే మహేష్. అలా కొద్ది దూరం ప్రయాణించగానే ఒక రాతి దగ్గరికి వెళ్ళి ఆ కాంతి ఆ రాతి కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే నితిన్ ఆ రాయిని జరపాలని చెప్పి ముగ్గురు కలిసి ఆ రాతిని పక్కకు జరిపి ఆ ప్రదేశంలో కొంచెం తవ్వగానే ఒక పెట్టె లభిస్తుంది. దాన్ని తెరిచి చూడగానే అందులో ఒక తాళపత్రం కనిపిస్తుంది. అప్పటికే ఎక్కువ సమయం కావడంతో వారితో పాటు వచ్చిన గ్రామస్తులు అనుమానిస్తారని భావించి వెంటనే అక్కడి నుంచి బయలుదేరి గృహకు చేరుకుంటారు. ఆ గ్రామస్తులతో పాటు ఆ రాత్రి అక్కడే ఉన్నారు. అలా ఉదయం కాగానే అందరూ వచ్చారా అని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు వీరు కూడా ఉన్నారా అని గమనిస్తారు గ్రామస్తులు. వీరు అక్కడే ఉండడంతో అక్కడి నుంచి బయలుదేరి కొండ దిగి ఆ గ్రామానికి చేరుకుంటారు. అప్పుడు నితిన్ మరియు రాజు అలాగే మహేష్ ఆ పెద్ద మనిషి వారికి ఇచ్చిన ఇంటికి వెళ్తారు. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడ దొరికిన తాళపత్రాన్ని తెరిచి చదవడం మొదలు పెడతారు. ఆ తాళపత్రంలో ఏముంది? చివరి తొమ్మిదవ తాళపత్రాన్ని ఎలా సాధిస్తారు? చోళరాజులు దాచిపెట్టిన నిధిని సాధిస్తారా? ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.